ప్రజా సమస్యల పరిష్కారానికి, సంక్షేమ అమలుకు నిరంతర పోరాటాలు, ఆందోళనలు నిర్వహించాలని భారత కమ్యూనిస్టు పార్టీ ఖమ్మం జిల్లా ఇరవై మూడవ మహాసభలో నిర్ణయించడం జరిగిందని సిపిఐ జిల్లా కార్యదర్శి దండి సురేష్ తెలిపారు. ఎన్నికల సందర్భంగా పాలక వర్గాలు ఇచ్చిన హామీల అమలు కోసం భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరిగిందన్నారు. బుధవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు రోజుల పాటు మధిరలోని పోటు ప్రసాద్ నగర్లో జరిగిన సిపిఐ మహాసభ వివరాలను వెల్లడించారు.
గోవిందరావు గారు, జానీమియా గారు, మా రాష్ట్ర కంట్రోల్ కమిషన్ చైర్మన్గా కమ్మడి మౌలానా గారు, లత గారు, కార్యవర్గ సభ్యులుగా క్లైమేట్ గారు, కాటు వెంకటేశ్వర గారు, మేకల శ్రీనివాసరావు గారు, కర్ణ సిద్దినేని కరుణకుమార్ గారు, కమలాకర్ గారు, అజ్మీర్ రామూర్తి గారు కూడా ఈ మీడియా సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు. పార్టీ ఇరవై మూడో మహాసభలో ఈ జిల్లాలో ఎనిమిది వేల రెండు వందల యాభై ఏడు పార్టీ సభ్యులకు ప్రాతినిధ్యం వహిస్తూ మూడు వందల పద్నాలుగు గ్రామ పట్టణ శాఖల ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆరు వందల ఇరవై ఒక్క మంది ప్రతినిధులు ఈ మహాసభలో పాల్గొనడం జరిగింది. ఈ మహాసభలో మేము
ఫ్యాన్ బంద్ చేయి.
సుమారు యాభై శాతం పైగా యువకులు ఈ మహాసభలకు హాజరు కావటం ఇది ఒక మా పార్టీకి అంత ఉత్సాహపూరితంగా ఆశాజనకంగా వాళ్ళ మా పార్టీ వైపు ప్రయాణం జరుగుతుందని, అదేవిధంగా డెబ్బై రెండు మంది మహిళా ప్రతినిధులు ఈ మహాసభలో ప్రతినిధులు పాల్గొన్నారు.
మూయి ఫ్యాన్ ఉందా?
దానిలో ముప్పై మంది పైగా యువతులు, ముప్పై ఐదు సంవత్సరాల లోపు యువతులు ఈ మహాసభలో పాల్గొనటం అనేది వాళ్ళ ఆ ముప్పై రెండు మందిలో దాదాపు పదిహేను మందికి దాకా పీజీ డిగ్రీలు, ఒక ఐదుగురు ఎల్ఎల్బి లా చేసినటువంటి యువతులు కూడా పాల్గొనటంగా పాల్గొనటం ఇది మేము చాలా ఆనందపడతా ఉన్నాం. దీన్ని బట్టి చూస్తే కమ్యూనిస్టుల వైపు యువత ఆకర్షించబడటం లేదన్నటువంటి జరుగుతున్నటువంటి ప్రచారంలో ఇది ఇవాళ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టుల అవసరం.
మధిర పట్టణంలో జయప్రదంగా నిర్వహించుకొని రాబోయే మూడు సంవత్సరాలకి ప్రజా సమస్యల పరిష్కారం కోసం, కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం కోసం నూతన నాయకత్వాన్ని
అన్నా. ప్రెస్ మీట్. కాలే కాలే లేదు, కాలేదు.
ఎన్నుకున్నటువంటి విషయం బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది.
నలభై నిమిషాలు అయింది.
ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా కామ్రేడ్ దండి సురేష్ గారు, సహాయ కార్యదర్శిగా జమ్ముల జితేందర్ రెడ్డి గారు, కార్యవర్గం కౌన్సిల్ ని ఎన్నుకోవడం జరిగింది.
అయిపోయింది, మనోడని మాట్లాడతాను. ఇది మన బండి తీసుకొని పోదాం.
తద్వారా ఈ దేశంలో దేశాన్ని పాలిస్తున్నటువంటి మతోన్మాదులు బీజేపీ, ఆర్ఎస్ఎస్ మూడవసారి అధికారంలోకి వచ్చి మొదటిసారి చేసినటువంటి వాగ్దానాల్ని అమలు చేయడంలో కూడా ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీలు విఫలం చెందాయి. మొదటిసారి మేము గెలిస్తే రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్నారు. రైతులు పండించినటువంటి ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పిస్తామన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతలకి యువత యువతకి సంవత్సరాల ఆ పీరియడ్లో ఐదు సంవత్సరాల పీరియడ్ రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి కల్పిస్తామన్నారు. ఈ దేశంలో కల్పించకపోగా వాళ్ళు చేసినటువంటి వాగ్దానాల్ని అమలు చేయకపోగా దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టి, కులతత్వాన్ని రెచ్చగొట్టి, కులాల మధ్య తగాదులు సృష్టించి ఈ దేశవ్యాప్తంగా వాళ్ళు ఏంటంటే మతోన్మాద కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కూడా దేశాన్ని పాలిస్తున్నటువంటి మోడీ మోడీ ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే పిఎం కిసాన్ దేశంలో పదహారు లక్షల కోట్ల రూపాయలు, సుమారు పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎగవేసినటువంటి పారిశ్రామికవేత్తలకి పదహారు లక్షల కోట్లు ఎగవేయడానికి ద్వారాలు తెరిచినటువంటి మోడీ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో జాతికన్నం పెట్టేటటువంటి రైతులు, రైతాంగానికి పిసాన్ పిసా పిఎం కిసాన్ అంటే ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద కేవలం ఆరు వేలు మాత్రమే ఇస్తున్నారు. ఎంత దుర్మార్గమో ఆలోచించండి.